జై జై భీమ్, జై జై భీమ్.
ఆదివారం ఫ్రీగా ఉంటుందా?
అది అదే కొంచెం బయట బయట
వీడియో వాళ్ళు
అదే ఫోన్ అదే రౌండ్ చేస్తా.
కూడా రావట్లేదే.
ప్రెస్ ఫోటో తీసుకుంటాడు అన్న వచ్చాడు.
సార్ మీ ఎదురుగా ఉండాలి.
Thank you, నేను చేస్తున్నాను.
ఏంది?
కేంద్ర మంత్రి అమిత్ షా రాజీనామా చేయాలి. కేంద్ర మంత్రి అమిత్ షా రాజీనామా చేయాలి. అంబేద్కర్ అవమానపరిచిన అమిత్ షా క్షమాపణ చెప్పాలి. అంబేద్కర్ అవమానపరిచిన అమిత్ షా క్షమాపణ చెప్పాలి. అమిత్ షా కేంద్ర కేబినెట్ నుండి బర్తరఫ్ చేయాలి. రాజ్యాంగ పదవిలో ఉండి రాజ్యాంగ నిర్మాతను అవమానపరిచిన అమిత్ షా క్షమాపణ చెప్పాలి. Down down Amit Shah, down down Amit Shah. జై భీమ్, జై భీమ్, జై భీమ్. కాపాడుకుందాం భారత రాజ్యాంగం, కాపాడుకుందాం భారత రాజ్యాంగం. క్షమాపణ చెప్పాలి అమిత్ షా, క్షమాపణ చెప్పాలి, క్షమాపణ చెప్పాలి. అమిత్ షా ఖబర్దార్, అమిత్ షా ఖబర్దార్, అమిత్ షా. భారత రాజ్యాంగం జోలికొస్తే ఊరుకునేదే లేదు. రాజ్యాంగం జోలికొస్తే ఊరుకునేదే లేదు. అమిత్ షా ఖబర్దార్, ఖబర్దార్ అమిత్ షా, ఖబర్దార్, ఖబర్దార్ అమిత్ భారత రాజ్యాంగాన్ని రక్షించుకుంటాం, రక్షించుకుందాం, రక్షించుకుందాం, రక్షించుకుంటాం భారత రాజ్యాంగాన్ని. రాజ్యాంగం మీద దాడిని ఖండిస్తున్నాం, ఖండిస్తాం.
భారత రాజ్యాంగాన్ని కాపాడుకుందాం, కాపాడుకుందాం,
కాపాడుకుందాం, కాపాడుకుందాం, కాపాడుకుందాం, కాపాడుకుందాం.
భారత రాజ్యాంగాన్ని ఖబర్దార్ అమిత్ షా,
ఖబర్దార్,
రిజైన్ చేయాలి హోంశాఖ, రిజైన్ చేయాలి హోంశాఖ. ఖబర్దార్ అమిత్ షా, ఖబర్దార్, ఖబర్దార్ అమిత్ షా. కాపాడుకుందాం, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని,
కాపాడుకుందాం, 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 కాపాడుకుందాం.
భారత రాజ్యాంగాన్ని, భారత రాజ్యాంగాన్ని. ఓరోరే మతం మాది, పడతాము నీకు గోరి. ఓరోరే మతం మాది,
పడతాం రా మీ గోరి.
ఓరోరే మతం మాది,
పడతాం రా మీ గోరి.
ఓరోరే మతం మాది.
ఇంకెవరు ఇంకెవరు వచ్చారా మళ్ళా?
పడతాం రా మీ గోరి.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జై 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 భీమ్, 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 జై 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 భీమ్.
స్లోగన్ చెప్పరా.
జై హో
అంబేద్కర్, అంబేద్కర్,
జై హో, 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 జై హో.
ఏ పని
ఓకే ఓకే
ముందుకు రానేంట్రా ఎవర్రా మీరు?
పైకెత్తే హోటల్ పైకెత్తే.
ఎతలా
అన్నా ఓకేనా?
వాసు పట్టుకో, వాసు బయట పట్టుకో పట్టుకో వాసు.
అరబాక అరబాకన్నా.
రెడీ రెడీ అరవా.
ఓకే.
నిన్న రాజ్యసభలో అంబేద్కర్ అంబేద్కర్ని కేంద్ర హోంమంత్రి హేళనగా మాట్లాడటం అనేది భారత రాజ్యాంగానికి, అదేవిధంగా భారత ప్రజలకు కూడా ఇది అవమానంగా మేము భావిస్తున్నాం. ఎందుకంటే ఏ ఏ రాజ్యాంగం ద్వారా ఏ ఏ రాజ్యాంగ చట్టం ద్వారా నువ్వు ఎంపీ అయ్యి కేంద్ర హోంమంత్రి అయ్యావో ఆ రాజ్యాంగాన్ని నువ్వు అవమానపరచడం అనేది నీకు ఇంకా కేంద్ర మంత్రిగా ఉండే హక్కు లేదనేది మా మేమందరూ ప్రజాతంత్రవాదులుగా, ప్రజాస్వామ్యాన్ని కాపాడే వాళ్ళంగా భారతావని జాతి మొత్తానికి జరిగిన అవమానంగా భావిస్తూ వెంటనే నువ్వు రాజీనామా చేసి భారతీయ ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి. భారత ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో అతను రాజీనామా డిమాండ్ చేయాలని కోరుతున్నాం. ఇదే విధంగా భారతదేశంలో ఇటువంటి మనువాద ఆలోచనలతోటి ముందుకు వస్తున్న ఈ అమిత్ షా లాంటి వారిని వాళ్ళకి సరైన బుద్ధి చెప్పాల్సిన రోజులు ఆసన్నమైందని తెలియజేస్తూ ఈ అవకాశాన్ని మా మాల మాల సంఘ మాల ఉద్యోగులు, మాల మహానాడు జేఏసీ తరఫున నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ జై భీమ్.
అంబేద్కర్ వారు
అడగండి సార్.
సింపుల్ గా మాట్లాడండి, అంటే
రాజ్కుమార్ అన్న.
వాడికి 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 పట్టుకోవాలి వాళ్ళ.
ఓకే.
జై భీమ్. కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా అంబేద్కర్ పట్ల అమానుషంగా మాట్లాడిన ఈ రోజు మేము ఖండిస్తున్నాము. ఎందుకంటే ఒక భారత రాజ్యాంగ హక్కు ద్వారా నిర్మితమైనటువంటి ఒక కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి అమిత్ షా ఈ రోజు ఈ విధంగా అంబేద్కర్ గారిని అవమానపరిచి మాట్లాడతాం. దేశ ప్రజ భారత పౌరులుగా మేము దీన్ని అవమానంగా ఫీల్ అవుతున్నాము. కాబట్టి అతన్ని వెంటనే రాజ్యాంగం పదవి పొందుతున్నటువంటి అతను వెంటనే బర్తరఫ్ చేయాలి, రాజీనామా చేయాలి. భారత మాకు దేవుడు అయినటువంటి అంబేద్కర్ గారికి క్షమాపణ చెప్పాలని మేము కోరుకుంటున్నాం. జై భీమ్.
జై భీమ్.
అందరికీ ఈరోజు మేము ఈ కార్యక్రమాన్ని ఎందుకు చేస్తున్నామంటే, పార్లమెంట్ సాక్షిగా అమిత్ షా భారత రాజ్యాంగాన్ని అవమానిస్తూ ప్రపంచ మేధావైనటువంటి అంబేద్కర్ ని హేళనగా మాట్లాడుతూ ఆయనకి భారత రాజ్యాంగమే ఇలాంటి పదవి ఇచ్చి ఆయన అత్యున్నతమైన స్థానంలో కూర్చోబెట్టినప్పటికీ ఒక అత్యున్నత అత్యున్నతమైన స్థానంలో ఉన్నట్టు హోంశాఖ మంత్రి ఇంత హేళనగా మాట్లాడితే ప్రజలందరూ అతను అనుసరించినటువంటి మత ఉన్మాదులందరూ ఆయన ఫాలో అవరా, ఇది దేశవ్యాప్తంగా హేళనగా ఉంటుంది. అసలు రాజ్యాంగాన్ని ఒక గొప్ప పౌరుల్ని, భారతదేశానికి సేవ చేసినటువంటి గొప్ప పౌరుల్ని గొప్ప వ్యక్తులుగా కీర్తించాల్సిన వ్యక్తులు ఇలాంటి దుర్మార్గమైన మాటలు మాట్లాడుతూ ప్రజలకి ఇలాంటి దుర్మార్గమైన మెసేజ్లు ఇవ్వడం, అతన్ని అనుసరలేనటువంటి దుర్మార్గులు ఎంతో మంది ఉన్నారు. అతన్ని ఫాలో అయ్యేదనుకున్నారు వాళ్ళు. వాళ్ళు ఇంకా దేశవ్యాప్తంగా అంబేద్కర్ హేళన చేస్తూ పోస్టులు పెడతారు. ఈ దుర్మార్గమైన విధానాన్ని పార్లమెంట్ సాక్షిగా అతను అతను హేళన చేసి మాట్లాడడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. దీనికి అంబేద్కర్ కైనా భారీ ఎత్తున క్షమాపణ చెప్పి కాలు పట్టుకుని క్షమాపణ చెప్పాలి. ప్రధానమంత్రి అతన్ని బర్తరఫ్ చేయాలి, రాజ్యాంగ పదవి నుంచి అతన్ని బర్తరఫ్ చేయాలి. తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. మేము కావాలి నియోజకవర్గం.
భలే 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 వాళ్ళు
ఓకే చాలే పోనీ.
ఆనంద్ మాట్లాడతాయా?
వాళ్ళు.
దీంట్లో మాట్లాడండి, దీంట్లో.
లైట్ ఎవరైనా లైట్ ఉంటుంది కదా, లైట్ అన్న మీ పేరు?
నా పేరు ఎల్లాంటి వెంకటేశ్వర, నేను అడ్వకేట్ని, మాల మహానాడు కావలి డివిజన్ అధ్యక్షుడిని. ఈరోజు నిన్న పార్లమెంటు సాక్షిగా రాజ్యసభలో జరిగిన అంబేద్కర్ మీద అవమాన అవమానమైన మాటలు మాట్లాడిన అమిత్ షా వెంటనే రాజీనామా చేయాలి. అమిత్ షా అవమానపరిచింది ఒక అంబేద్కర్ ని కాదు, భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్నే కాకుండా భారత ప్రజా ప్రజా ప్రజలందరూ కూడా అవమానపరిచాడు. ఎందుకంటే ప్రజాస్వామ్యము రాజ్యాంగం ద్వారా నిర్మితమైన ప్రజాస్వామ్యంలో నువ్వు ఆ రాజ్యాంగ చట్టం ద్వారా నువ్వు ఈరోజు హోంమంత్రి అయ్యావు. నువ్వు హోంమంత్రిగా ఉండి రాజ్యాంగం మీద ప్రమాణం చేసి నువ్వు రాజ్యాంగ నిర్మాతని అవహేళనగా మాట్లాడటము ఈ దేశ ప్రజలు పూర్తి సహించుకో సహించరు. కాబట్టి నువ్వు వెంటనే వీడిని వెంటనే బర్తరఫ్ చేయాలా? ప్రధానమంత్రి గారిని వెంటనే అతన్ని బర్తరఫ్ చేసి భారత జాతిని భారత జాతిని భారత జాతికి అతను క్షమాపణ చెప్పాలని, అంబేద్కర్ సాక్షిగా క్షమాపణ చెప్పాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ ప్రజాస్వామ్యంలో అత్యున్నతమైన రాజ్యాంగం ద్వారా నిర్మితమైంది. ఈ రాజ్యాంగ చట్టాన్ని అనుకూలించే మనం అందరం కూడా స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రతత్వంతో అన్న అన్నదమ్ముల్లాగా తిరుగుతూ భారతదేశ ప్రజలందరూ సుఖశాంతులతో ఉన్నారు. అటువంటి రాజ్యాంగ నిర్మాతని నువ్వు అవహేళనగా మాట్లాడటం నీ మనువాద నీ మనువాద భావాజాలానికి నిదర్శనంగా మాకు కనపడుతుంది. కాబట్టి నువ్వు వెంటనే రాజీనామా చేసి భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాలని మేము ప్రజాస్వామ్య వర్గంలో కోరుతున్నాము.